నాకు అనేక బాధలు ఉండే. ఈ ఆపరేషన్ రాళ్ళు అయినా 20-25 రాళ్ళు తీసారు 6 నెలలకు ఒకసారి. వాంతులు అవుడు 15 సంవత్సరాల నుంచి అదే బాధ ఉండే. ఈ అన్నం తిని కిందికి జారే పేగులో ఆగి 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 ఏ డాక్టర్ కూడా చెప్పలేరు. పేగి ఖరాబ్ అయింది, కట్ చేసిర్రు ఒక జానడంతా. అయ్యా అమ్మ వాళ్ళకు రెండు చేతుల దండం పెట్టి మొక్కల. మాది నిజామాబాద్ డిస్టిక్, వేల్పూర్ మండల్, గ్రామం అక్లూర్, ఒడ్డర్ కాలనీ. నా పేరు జనార్దన్. నేను చర్చికి వచ్చిన rudrangi. ముందు ప్రాబ్లాలు ఏంటంటే నాకు అనేక బాధలు ఉండే. ఈ ఆపరేషన్ రాళ్ళు అయినా 20-25 రాళ్ళు తీసారు 6 నెలలకు ఒకసారి. వాంతులు అవుడు 15 సంవత్సరాల నుంచి అదే బాధ ఉండే. రాళ్ళు తీసిర్రు, అన్ని గోటీలు లెక్కున్నాయి. 25 రాళ్ళ నుంచి 30 రాళ్ళ దాకా తీసిర్రు. అవి అన్నం తిని కిందికి జారే పేగులో ఆగి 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 ఏ డాక్టర్ కూడా చెప్పలేరు. ఈ ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తే అప్పుడు ఆ పేగులో రాళ్ళు ఏర్పడ్డాయి. ఆ రాళ్ళు ఏర్పడితే చేసిర్రు, ఆపరేషన్ చేసిర్రు. పేగంతా ఆగి ఆగి రాళ్ళు ఆగి ఆగి పేగి ఖరాబ్ అయింది, కట్ చేసిర్రు ఒక జానడంతా. కట్ చేసి తీసేసి నుంచి బాగా ఇబ్బంది జరుగుడు. ఇక ఇబ్బంది అంటే మామూలు ఇబ్బంది కాదు. ఏం సార్ గిట్లున్నదంటే ఆ వ్యాధి ఉంటుంది, తింటే ఆయాసం అవుడు నువ్వు చూడు సార్ ఇది అంత ఏంటంటే ఆ చిన్నప్పటి నుంచి వందల ఒక నలుగురికి ఐదుగురికి మాత్రమే వస్తుందట. ఇంకా నీ అదృష్టం మంచిగా ఉన్నది, అది పుట్టిన 5-6 ఏళ్ళ పిల్లలకే వస్తుంది ఆ వ్యాధి. ఇంకా నువ్వు తెలిసినాక వచ్చింది ఆ వ్యాధి నీకు, నువ్వే అదృష్టవంతుడివి. ఆపరేషన్ చేయంగా కూడా నీకు ఏమవుతుందో అని బాగా భయంతో చేసినాం, బతికి బయట పడ్డావు, నువ్వు అంతే సంతోషపడు. కానీ ఆ వ్యాధి నీకు ఎప్పటికి తక్కువ కాదు. తిండి ఎక్కువ తిన్నా నీకు ప్రయత్నించినా నీకు నొప్పి వస్తుంది. నేనేం తింటలేను. పోయినప్పుడల్లా వాళ్ళే తిడుతున్నారు చికెను జిమ్మలు తినమని, తింటలేను భయంకు, ఇక్కడ నొప్పి వస్తుందో ఏమవుతుందని. మళ్ళీ హాస్పిటల్కి పోయిన ఆడికి వెళ్ళటి హైదరాబాద్కు పోయి మళ్ళీ చూయించుకొని వచ్చిన, మళ్ళీ నొప్పి వచ్చింది. ఆరుమూరుకు ఇంటికి, హైదరాబాద్ ఇంటికి ఇట్టనే తిరిగిన. మా పెద్దనాన్న కోడళ్ళే ఇక్కడ rudrangi కాడ మంచిగా జరుగుతుందట, బావ ఎట్లనే చేసి పిల్లల ముఖం చూడు అది అంటే ఒక రోజు మర్ర కొట్టిన పోలే. ఈ 2 రోజులు అనంగా అనంగా వచ్చిన ఇక్కడికి. సరే చూద్దామని వస్తే ఇక్కడ బాగా మంచిగా అంటే అయ్యా అమ్మ వాళ్ళకి రెండు చేతుల దండం పెట్టి మొక్కలు బాగా మంచిగా చూసుకుంటారు. ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి ఇంటికి వెళ్ళి బాగా ఇబ్బందితోనే వచ్చిన. ఇబ్బందులో ఇబ్బంది ఇంకా ఎక్కువైంది. వీడికి వచ్చిన తర్వాత ఎక్కువవుతుంది అట, అన్ని శక్తులు ఎంబడబడి తోలుకపోతారు, ఇండ్లు ఉంచకుండా. అయ్యా ఇట్లా అవుతున్నది అంటే అయితేనా నువ్వు భయం పట్టకు అన్నాడు. అన్నట్టే 2-3 రోజులు ఇబ్బంది అయింది. మళ్ళీ మంచిగా అనిపిస్తుంది. ప్రార్థన చేసినప్పుడల్లా చాలా మంచిగా అనిపిస్తుంది. హుషారున్నా అన్నం తిని ఇవాళ 2 సార్లు. అయ్యా కాకుండా అమ్మ చేసుడు, అమ్మ కాకుండా అయ్యా చేసుడు, ఎప్పుడు అందుబాటులోనే ఉంటారు వీళ్ళు. అయ్యా బాగా మంచిగా చూసుకుంటుండు. ఒక తల్లిదండ్రులు కూడా చూసుకోరు ఇంత మంచిగా.
చూడండి ప్రియులారా, ఆ వ్యక్తి వస్తున్నాడు. ఆయన పేరు జనార్దను, అక్లూరు గ్రామం వారి. చూడండి, ఆయన 50 లక్షలు ఖర్చు పెట్టిండు. ఆయన ఆరోగ్యం కొరకు 50 లక్షలు ఖర్చు పెట్టినా ఆయన బతకడని చెప్పిరట. ఆయన పొట్ట చూస్తే ఇదంతా నీరు ఉన్నది నాన్న, ఇదంతా నీరే ఉన్నది నాన్న. ఆయన పేరు నువ్వు కోసేసినట్టు అమ్మ.
కాళ్ళు గట్టిగా అవుతున్నాయి, వచ్చి నుంచి నడవగలుగుతున్నాను.
కాళ్ళు గట్టి అని ఇప్పుడు నడవగలుగుతున్నావు. ఇక్కడికి వచ్చిన నుండి చెప్పులు కూడా దేని కనపడుతున్నా అంటారు.
నడవాలి.
అయ్యా, ఈ సమయంలో ప్రభా నీ అభిషేకం చేత నన్ను దర్శించండి ప్రభా.
దర్శించు యేసయ్యా.
ఈ సమయంలో నాకు స్వస్థత దయచే ప్రభా. ఈ ఆరాధనలో ప్రభా నన్ను దర్శించయ్యా.
అవును, దర్శించు ప్రభువా.
నీ దూతల చేత నన్ను తాకు ప్రభా.
అవును
ఈ ఆరాధనలో గర్భాన్ని తెరువు ప్రభా. ఈ ఆరాధనలో నా తల మీద ఉన్న భారమును తీసివే ప్రభా.
యేసు,
అందరము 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 మన ప్రాణాత్మ దేహాలను ప్రభుకు సమర్పించి,
తీసివేయ తండ్రి. యేసు స్తోత్రం. అవును యేసయ్యా.
ప్రాణాత్మ దేహాలను ప్రభుకు సమర్పించి
యేసు స్తోత్రం.
ప్రభు సన్నిధిలో రెండు చేతులు ఎత్తుతున్నట్లయితే
యేసయ్యా వందనాలు.
ఒక బలమైన మంట నీ మీదకి దిగి వస్తున్నది.
ఆమేన్,
ఒక బలమైన మంట నీ మీదకి దిగి వస్తున్నది.
ఆమేన్, ఆమేన్.
ఎర్రగా కాలిన ఇటుక, దాని మీద జీసస్ అని రాయబడినది ఇంగ్లీష్లో. దేవుడు చేస్తున్నాడు నాకు.
ఆమేన్. స్తోత్రం.
ఆ ఇటుక వలె దేవుడు నిన్ను రూపం చేయబోతున్నాడు.
స్తోత్రం.
మహా అద్భుతంగా దేవుడు చేయబోతున్నాడు.
ఆమేన్.
నీ కుటుంబాన్ని దేవుడు కట్టబోతున్నాడు.
ఆమేన్.
ఎక్కడైతే ఓటమి పాలైనావో, ఎక్కడైతే నువ్వు కృంగిపోయినావో, ఎక్కడైతే నువ్వు అవమానాలు పొందుతున్నావో, ఎక్కడైతే నిన్ను అందరు వేస్ట్ అని అంటున్నారో వారందరి ఎదుట ప్రభు నిన్ను నిలబెట్టబోతున్నాడు.
అవును.
రెండు చేతులు ఎత్తుదాం.
యేసయ్యా, స్తోత్రం.
హల్లెలూయా. రెండు దూతల మధ్య ప్రతి ఒక్కొక్కరి మధ్య దూతలు దిగుతున్నాయి, దూతల మహిమ దిగుతున్నది.
ఆమేన్. ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా. ఆత్మదేవుడు నిన్ను తాకుతున్నాడు. దూతల మధ్య చప్పట్లు కొడుతూనే ఉందాం. హల్లెలూయా. దూతల మహిమ చేత, దూతల మహిమ చేత, దూతల మహిమ చేత, దూతల మహిమ చేత ఆయన ప్రభావం నిన్ను కప్పుతున్నది.
ఆమేన్.
అందరము చప్పట్లు కొడితే దేని కనపడదాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. బంధకాలు తెగుతున్నాయి, బంధకాలు తెగుతున్నాయి, బంధకాలు తెగుతున్నాయి.
ఆమేన్. ఆమేన్. స్తోత్రం.
నీ శరీరంలో నీ చేతులున్న సంకెళ్ళని తెగుతున్నాయి, నీ చేతుకున్న కట్లు తెగుతున్నాయి.
హల్లెలూయా. ఆమేన్.
హల్లెలూయా,
హల్లెలూయా.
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 ప్రియులారా, సాక్ష్యాలకు సమయము. ఎవరైనా దర్శనాలు చూపించినట్లయితే, దర్శనం ఏమైనా కనబడ్డట్లయితే దర్శనం చెప్పాలని ప్రభుడు మనం చేస్తున్నాను. స్వస్థత జరిగిన వారు ఎవరన్నా ఉంటే దయచేసి ముందుకొచ్చి స్వస్థత నీకు జరిగింది చెప్పాలని ప్రభుడు మనం చేస్తున్నాను.
దేవునికి స్తోత్రములు. ఫస్ట్ టైం మేము ఇక్కడికి రావడము, మోతే నుంచి మేము ఇక్కడికి వచ్చాము. అంటే ప్రార్థనకి ఫస్ట్ టైము రావడం, ఇంతకుముందు వచ్చాము. సో నాకు ఆపరేషన్ అయ్యి 4 months అయింది, సిజేరియన్ ఆపరేషన్ అయింది. ఫస్ట్ బాబు పుట్టాడు అండ్ సెకండ్ ట్విన్స్ పుట్టారు. ఇప్పుడు 4 months తర్వాత ఏమన్నారంటే బొడ్డు భాగం మొత్తం బయటకు వచ్చేసింది, హెర్నియా అన్నారు. అది కంపల్సరీ ఆపరేషన్ చేయాలి, ఏ మెడిసిన్స్ ఉండవు అని చెప్పేశారు డాక్టర్స్. సో వీడియోలో వచ్చింది, ఇక్కడికి ఒక అతను చెప్పాడు హెర్నియా నుంచి విడుదలైంది అని చెప్పాడు. ఆ వీడియో చూసి మేము, మా ఆయన నేను ఇద్దరం ఇక్కడికి వచ్చాము. సో నాకు తెలియకుండానే, అంటే ప్రార్థన చేసేటప్పుడు పడిపోతుంది పడిపోతుంది అంటే నేను అనుకుంటానే నేను పడిపోతలేను పడిపోతలేనని. ఎవరో వచ్చి నా పైన చేయి పెట్టారు. చేయి పడంగానే హఠాత్తుగా నేను పడిపోయాను. సో ఏంటంటే ఇప్పుడు నాకు ఆ హెర్నియా అనేది ఏ ప్రాబ్లం లేదు. Thank you Jesus, thank you so much. నాకు ఈ సాక్ష్యం.
ఇప్పుడు సోని గారు, మీకు ఆరాధనలు చేపెట్టంగానే మీ కడుపులోకి వెళ్ళి ఏమైనా రాలిపోయినట్టు అనిపించిందా నాన్న?
బరువు లాంటిది పోయినట్టు అనిపించింది. ఇప్పుడు లేదు మీకు గర్భంలో, ఈ కడుపులో లేదు ఇప్పుడు. ఈమె సాక్ష్యం చాలా గొప్పది నాన్న. జార్ఖండ్లో వీళ్ళు ఉన్నారు, కొన్ని జాబు పర్పస్ని బట్టి వెళ్ళారు అక్కడ. అయితే అక్కడ సోని గారు నాకు ఫోన్లో మాట్లాడింది, అయ్యా నాకు గర్భఫలం లేదు అన్నప్పుడు, నాన్న నీ గర్భఫలము దేవుడు ఇస్తున్నా నాన్న, నువ్వు చేతి పెట్టుకుని ప్రార్థన చేస్తాను అన్నాను. అదే నెలలో కన్సీవ్ అయిపోయింది ఆమెది. అయితే ఆ ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఎందుకంటే షార్ట్ కట్ కొద్దిగా చెప్తున్నా వీళ్ళ గురించి, బాగా ఉంది సాక్ష్యం. కానీ అయితే ఆమె గర్భము తెరవబడ్డ నుంచి ఆ మేడం గడ్డలైన ఈ పిండాన్ని తీసేయాలి, అదేనా నాన్న? ఈ పిండాన్ని తీసేయాలి నాన్న. ఆమె ఎట్లా అంటది, ఈమె విశ్వాసం ఏంటంటే ఖచ్చితంగా నాకు దేవుడు కార్యం చేస్తాడు. అట్లా అట్లా 9 నెలలు జరిగిపోతున్నది. 9 నెలలకు డెలివరీకి పోయినప్పుడు సోనీని అంటది, అమ్మ గడ్డలు పిండం కనబడతలేదు, గడ్డలు ఉన్నాయి, త్వరగా తీసేయాలి పిండాన్ని, లేకుంటే నువ్వు బతకవు అని డాక్టర్ అమ్మ అంటది. సోనీ నాకు ఫోన్ చేసింది, సార్ ఇట్లా అంటున్నారు వీళ్ళు అని అంటే, నేను అన్నా సోనీ 3 రోజుల దాకా నువ్వు దవాఖానలోకి రాకిగా ఇంటికి అని చెప్పిన. చూడండి నా ఉల్టా, ఈమె గడ్డలు ఉన్నాయి చనిపోతుందని ఆమె అంటుంది, నేనంటున్నాను ఉల్టా ఇంటికో నువ్వు 3 రోజుల దాకా రాకు అని. ఆమె 3 రోజుల దాకా రాలేదు నన్ను పోయింది ఇంటికి. మూడో నాడు ప్రార్థన చేయించుకొని హాస్పిటల్కి వెళ్ళగానే పావు కమ్మికిల గడ్డలు తీసి తన కుమారుని తీసింది మేడం గర్భములో నుండి. ఈ గడ్డలు ఎట్లా తీసిన్నో ఈ కొడుకుని ఎట్లా తీసిన్నో నాకు అర్థం కాలేదంటుందట మేడం. సాక్ష్యాలు ఉన్నాయి నాన్న, బాబులు ఈ ఎండ కాబట్టి వెళ్ళిపోయినారు, అది ఇంటికాడ ఉన్నారు వాళ్ళు, వాళ్ళిద్దరు వచ్చినారు. రెండవది గర్భం తెరవబడ్డది మళ్ళీ, ఆమెకు ఇద్దరు కావాల పిల్లలు ఉన్నారు, ఒకే గర్భసంచి ఉన్నది. అవునా నాన్న? ఒకే గర్భసంచిలో ఇద్దరు, ఒకే గర్భసంచిలో ఇద్దరు ఉండద్దట వాస్తవానికి, అట్లుంటే తీసేస్తారట. సోనీ నీకు అంత గొప్ప సరే ఇట్లా తీసేస్తా అంటున్నారు అని అన్నది నాతోటి. అంటే నాన్న లేదు నాన్న తీసేది అవసరం లేదు, దేవుడు కార్యం చేస్తాడని అంటే, ఎవరి గర్భసంచి యారికి కావాలి ప్రభు అంటే ఎవరి దగ్గరికి అయిందమ్మా. హల్లెలూయా. మళ్ళా ఎవరి ఆహారం వారికే వెళ్ళాలట తల్లి గర్భంలో. అయితే ఒక్కదానికి వెళ్తున్నది. మళ్ళీ ఇట్లా అంటుంది సార్ మేడం అని అంటుంది. సోనీ అది చేసిన దేవుడు ఇది చేస్తాడు ప్రభా, ఎవరిది వారికి ఆహారం అగునుగాక అని అన్నాను. అలాగనే అయింది. ఇక పాస్టరమ్మ నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినాము హైదరాబాదు. వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు పాస్టరమ్మ ఏమంటుందంటే, ఏ బిడ్డలు కావాలి, కొడుకు ఉన్నాడు కదా, ఏ ఒక బిడ్డ ఒక కొడుకు అయితే మంచిగా అని అన్నది. నేను నవ్వుకుంటే అంటున్నాను, లేదు నా కొడుకులు చూస్తున్నాడు దేవుడు, ఇద్దరు కొడుకులు పుడతారని నేను అన్నాను. ఆ మధు ఫోన్ చేసి చెప్తున్నాడు, సార్ మీ నోట్లో దేవుని వాక్కు ఉన్నది, ఇద్దరు కొడుకులు పుట్టిరు సార్ అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇద్దరు కొడుకులు పుట్టినారు, ముగ్గురు కొడుకులు ఇప్పుడు ఈ అమ్మాయికి. చూడండి, ఆమెకి ఎర్నియా అని అంటున్నారట. ఈ కడుపులో బొడ్డు కాడ పేగు బయటకు వస్తున్నదట.
దానికి 7% ఏమో ఉన్నదట, అది నాకు అనరాదు కానీ దాన్ని ఆపరేషన్ చేస్తానంటే నానా అవసరం లేదు అని అన్నప్పుడు ఆ అనిల్ది ఎర్నియా రోగము నుంచి సాక్ష్యం విని వాళ్ళు వచ్చారు. ఈరోజు ప్రార్థన చేయంగా ఆమె కడుపులోకి వెళ్ళి ఇంత గడ్డ రాలిపోయిందట. హల్లెలూయా. ఇప్పుడు ఆ నొప్పి లేదట. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. సోనీ, ఇంతమందిలో ఈ మందిరం ముంగట ఉన్నాం, నీకు ఆపరేషన్ అవసరం లేదు నాన్న, నీకు ఈరోజు మొత్తం నార్మల్ దేవుడు ఇచ్చి ఉంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. హల్లెలూయా. ఈమె ఎక్కడి నుంచి వచ్చింది అనుకుంటున్నానా? ఈమె నిర్మల్ అవతల 39 కిలోమీటర్ నుంచి వచ్చింది తల్లి. చూడండి, ఈమె కుడికాలు, నాకు దేవుడు చూస్తున్నాడు, కుడికాలు, కుడికాలేనా నాన్న? కుడికాలు నొప్పి ఎన్ని రోజుల నుంచి ఉన్నది నాన్న మీకు?
3-4 ఇయర్స్ అయితే, 4 ఇయర్స్ అయితే దగ్గర దగ్గర.
4 ఇయర్స్ నుంచి ఉన్నటువంటి తల్లికి కుడికాళ్ళ నొప్పి. దేవుడు బయలుపరిచిన సత్యం నాన్న, దేవుడు అద్భుతం చేసినాడు. చప్పలు కూడా దేవుని కనపడదాం.
ఇప్పుడు లేదు, తగ్గిపోయింది. స్తుతి ఆరాధనలో కూడా నేను ప్రేయర్ చేసుకున్నా తగ్గిపోవాలని, తగ్గిపోయింది మొత్తం.
తగ్గిపోయింది. మార్కు సువార్త 5వ అధ్యాయము 25 వచనం నుండి మనము చూసుకుందాం.
12 ఏళ్ల నుండి రక్తస్రావ రోగము కలిగిన
12 ఏళ్ళ నుండి రక్తస్రావము రోగము కలిగిన ఒక స్త్రీ ఉండెను.
ఒక స్త్రీ ఉండెను. ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను.
ఆమె అనేక వైద్యుల చేత ఎన్నో తిప్పలు పడి తనకు కలిగినదంతయు వ్యాయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. హల్లెలూయా. చూడండి ప్రియులారా, 12 ఏళ్ళ చుంది ఆమె ప్రయాసపడుతున్నది, ప్రయాసపడుతున్నది, ప్రయాసపడుతున్నది. ఏమాత్రమును ఆమెకు స్వస్థత జరగట్లేదు నాన్న. ఏమాత్రం కూడా ఆమెకు విడుదల కలగట్లేదు నాన్న. ఆమె కలిగినదంతా కూడా అమ్ముకుంటున్నది, దవాఖాన పన్న పోతున్నది. కానీ ఆమె ఎంతమంది దగ్గర తిరిగినా కానీ స్వస్థత జరగట్లే. చూడండి నాన్న, రక్తస్రావంతో ఉన్నది. కొన్ని చెప్పుకునేటివి ఉంటాయి, కొన్ని చెప్పుకొని ఉంటాయి నాన్న మనిషికి బలహీనతలు. చూడండి, ఆమెకు చెప్పుకోలేనటువంటి సమస్య అది. 12 ఏళ్ళ నుంచి రక్తస్రావముతో ఉన్నది. ఆమెలో ఉన్న రక్తమంతా ఊడిగిపోతున్నది. హల్లెలూయా. ఆమెలో ఉన్న బలమంతా ఊడిగిపోతున్నది. ఆమెలో ఉన్న శక్తి అంతా పోతున్నది, శక్తి అంతా పోతున్నది. చివరికి ఆమె చూడండి ప్రియులారా, 26వ వచనంలో తనకు కలిగిన ఎంతయో వ్యాయామం చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనము లేక మరింత సంకటపడెను.
వ్యయము చేసుకుని ఎంత మాత్రమును ప్రయోజనం లేక మరింత సంకటపడెను. ఆమె యేసుని గూర్చి విని.
ఆమె యేసుని గురించి వింటున్నది. దేవునికి స్తోత్రం. ఎవరి గురించి వింటుంది నాన్న? రెండు చేతులు ఎద్దాం. 12 సంవత్సరాలు తిరిగి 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 చివరికి ఏం చేస్తున్నది నాన్న? యేసును గూర్చి ఏమంటున్నానో చూడండి. ఆమె యేసును గూర్చి విని, నేను ఆయన వస్త్రము మాత్రం ముట్టినా బాగుపడుతున్నాను అనుకుంటున్నా. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఏమనుకుంటున్నది నాన్న? యేసుని గురించి విన్నది, యేసయ్య దగ్గరికి వెళితే నా రోగం పోతుందట, యేసయ్య దగ్గరికి వెళ్ళిన వారందరికీ స్వస్థత జరిగిందట, పలానా మందిరానికి వెళితే అద్భుతం జరిగిందట, పలానా మందిరానికి వెళితే ఆశ్చర్యమైన కార్యం జరిగిందట, నేను కూడా ఆ మందిరానికి వెళ్ళాలి. హల్లెలూయా. నేను కూడా ఆ మందిరానికి వెళ్ళాలి, నేను కూడా ప్రభు దగ్గరికి వెళ్ళాలి. ఆయన దగ్గర చాలామంది ఉంటారట. ఆ మందిలో నన్ను పిలిచినా సరే, నాకు పిలవకున్నా సరే, ఆయన నన్ను ముట్టినా సరే ముట్టకున్నా సరే, కానీ నేను ప్రభు దగ్గరికి చేరాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నేను ప్రభు దగ్గరికి చేరాలి అని అనుకుంటున్నది ఆమె. ప్రభు దగ్గరికి చేరాలి. చూడండి ప్రియులారా, నేను ప్రభు వస్త్రాన్ని ముట్టాలి, నేను ఎక్కడికి వెళ్ళి ఎంతమంది ఉన్నాను సరే ప్రభు దగ్గరికి నేను చేరాలి అని అనుకుంటున్నది. కానీ తన శరీరంలో బలం ఏమీ లేదు. నన్ను ఎందుకు లేదు అంటే ఆమె శరీరంలో రక్తం అంతా అయిపోతున్నది, ఆమెలో ఉన్న శక్తి అంతా అయిపోయింది నాన్న, ఆమె బలహీనంగా అయిపోయింది నాన్న, ఆమె బలహీనురాలుగా అయిపోయింది నాన్న, ఆమె నీరసముకు వచ్చేసింది నాన్న. నిలబడదామంటే నిలబడలేని పొజిషను, నడుద్దామంటే నడవలేని పొజిషను, మాట్లాడదామంటే మాట్లాడలేని పొజిషన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. మనకు సమస్యలు ఎందుకు వస్తాయో తెలుసా నాన్న? నాకే వచ్చింది సమస్య, నాకే వచ్చింది రోగం, నాకే వచ్చింది వ్యాధి, నాకే వచ్చింది ఈ బలహీనత అని నువ్వు అనుకుంటావు. చూడండి, నీకెందుకు వస్తున్న సమస్య తెలుసా నాన్న? నిన్ను దేవుని దగ్గరికి నడిపించడానికి ఆ సమస్య నీ దగ్గరకు వచ్చింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. నీ సమస్యను ఎందుకు వచ్చింది, దేవుడు ఎందుకు అనుమతించినాడంటే, ఎన్ని డాక్టర్ దగ్గరికి తిరిగినా ఎందుకు నీకు ఆ సమస్యకు పరిష్కారం దొరకలేదంటే, ఎన్ని డాక్టర్ దగ్గర తిరిగినా ఆ రోగానికి ఆ ఔషధం ఎందుకు అందలేదు అని అంటే, దేవుని దగ్గర శాశ్వతమైన కృప దొరకడానికి నేను నడిపించినాడు. హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆమె ఎప్పుడైతే వార్త విన్నాదో యేసు ప్రభును వెతకడం ప్రారంభిస్తున్నది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. వార్త యేసు ప్రభు గురించి వినగానే ఆమెలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి పాపమును ఒప్పుకొని, సమస్తమైనటువంటి కీడునంతా ఆమె చేసిందంతా ఒప్పుకొని పరిశుద్ధుని దగ్గరికి చేరాలని తన్ను తాను పరిశుద్ధపరచుకుంటున్నది ఆమె. యెహోషువ గ్రంథం 3:5 ఉంటుంది. రేపు దేవుడు మీ మధ్య అద్భుత కార్యములు చేయును గనుక మిమ్మును మీరు పరిశుద్ధపరచుకొనుడి అని ఉంటుంది. చూడండి ప్రియులారా, ఆమె ఎప్పుడైతే ఆ ఇంట్లో నిశ్చయిత చేసుకున్నదో, ఆమె నిశ్చయిత చేసుకుంటున్నదో, దేవుని సన్నిధిలో ఆమె పరిశుద్ధపరచబడుతున్నది. హల్లెలూయా. ఆమె బలహీనురాలే కానీ బలము పొందుకుంటున్నది. ఆమె నీరసముతో ఉన్నది కానీ శక్తితో నిండుకుంటున్నది. ఆమె ఏమాత్రం నడవలేని సమయంలో ఉన్నది కానీ ఆ కాళ్ళకు దేవుడు శక్తినిస్తున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
యేసును గురించి, దేవుని గురించి నువ్వు వింటున్నప్పుడు, దేవుని దగ్గరికి నువ్వు వెళుతున్నప్పుడు, దేవుని మహిమపరచాలని, దేవుని నేను ఆరాధించాలని, నీ సొంత ప్రయోజనాలు కోరుకోకుండా దేవుని నేను ఈరోజు ఆరాధించాలి, దేవుని కృప చేత నేను నింపబడాలని ఎప్పుడైతే నువ్వు ఆశ కలిగి దేవుని మందిరానికి ప్రయాణించడం నేర్చుకుంటావో ప్రభు ఆత్మ నీ మీదకి దిగి వస్తుంటుంది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆమె యేసుని గురించి విని ఆమె వెళ్ళి చూడండి ప్రియులారా, ఆ మందిలో దూరుకుంటూ దూరుకుంటూ పురుషుల మధ్య స్త్రీ వెళ్ళాలంటే కష్టం, కానీ ఆమె యేసు ప్రభును ఒక్కనే చూస్తుంది ఆమె. హల్లెలూయా. జాగ్రత్తగా వినాలి. యేసు ప్రభును ఒక్కనే చూస్తున్నది ఆమె. యేసు ప్రభువే కావాలి నాకు, ఎవరితోటి పని లేదు నాకు, యేసు ప్రభువే కావాలి. ఎక్కడ స్వస్థత జరుగుతుంది నాన్న? ఎవరి ద్వారా కార్యాలు జరుగుతాయి నాన్న నీకు? యేసు ప్రభు ద్వారా కదా. యేసు ప్రభునే చూస్తున్నది ఆమె. ఆయన మందిరాన్నే ప్రేమిస్తున్నది. ఆయన నిలుచున్నటువంటి స్థలములోనే చూస్తున్నది. అనేకులు కూడి ఉన్నారు కానీ అనేకులను పట్టించుకోవట్లేదు ఆమె. నేను యేసు ప్రభు దగ్గరికి చేరాలి. హల్లెలూయా. ఎంత పెద్ద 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 ఎంత జనం ఉన్నదో, కానీ ఎప్పుడైతే యేసు ప్రభు దగ్గరికి వెళ్ళడం ప్రయాణిస్తున్నదో ఆ ప్రయాణాన్ని బట్టి దేవుడు మార్గం తెరిచినాడు. వెంటనే వెళ్ళి ఆమె వస్త్రం ప్రభుని ముట్టి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభు వస్త్రం ముట్టగానే ఆమెలో ఉన్న రక్తధార కట్టబడ్డది. ఆ రక్తధార కట్టబడ్డదని ఆమె గ్రహించింది. దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా, హల్లెలూయా. చూడండి ప్రియులారా, ఆ 33వ వచనంలో చూస్తే చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నది.
అప్పుడు తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు వచ్చి
అప్పుడు ఆ స్త్రీ తనకు జరిగినది ఎరిగి భయపడి వణుకుచు ఆయన ఎదుట సాగిలపడి తన సంగతంతయు ఆయనతో చెప్పుతున్నది. దేవునికి స్తోత్రం. ఆమె యేసు ప్రభు దగ్గరికి వెళ్ళి ఆ వస్త్రం ముట్టగానే ఆయన అంటున్నాడు, నా వస్త్రం ముట్టింది ఎవరు? చూడండి, ఆమె కలిగినది ఎరిగి వణుకుతూ వచ్చి భయపడుతున్నది, గజ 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 వణుకుతూ వచ్చి ప్రభువును ఘనపరుస్తున్నది. హల్లెలూయా, హల్లెలూయా. 34 వచనంలో ఏమంటున్నాడు తెలుసు నాన్న? అందుకు ఆయన కుమారి అంటున్నాడు. హల్లెలూయా, కుమారి అంటున్నాడు. హల్లెలూయా. కుమారి, కుమారుడు అనాలి దేవుడు నీ విశ్వాసాన్ని చూసి. కుమారి, నీ విశ్వాసము గొప్పది, నీ విశ్వాసము గొప్పది. యోహాను సువార్త 3వ అధ్యాయం 36 వచనం.
కుమారుని యందు విశ్వాసముంచువాడే విశ్వాసముంచువాడే
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు.
నిత్య జీవము గలవాడు.
దేవునికి స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. మళ్ళీ చదువు నాన్న.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడు.
కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవము గలవాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంటున్నది. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. ఎవరి యందు విశ్వాసం ఉంచి వెళ్ళింది నాన్న ఆమె?
కుమారుని యందు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు యందు విశ్వాసముంచి ముందుకు సాగినది, ముందుకు సాగినది. ఆయనను ముట్టినది, ఆయనను ముట్టినది. ముట్టగానే వెంటనే ఆమె రక్తధార కట్టబడ్డదని ఆమె గ్రహించింది. గ్రహించి నన్ను ముట్టింది ఎవరని ఆమె ఆయన అడగగా ఆ కుమారి చూడండి, అందుకు ఆయన, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచెను, సమాధాన గలదనవై పొమ్ము, నీ బాధ నివారణ అయి నీకు స్వస్థత కలుగునుగాక అని ఆమెతో చెప్పెను. హల్లెలూయా, హల్లెలూయా. కుమారుని యందు విశ్వాసముంచువాడే నిత్య జీవం గలవాడు. యోహాను సువార్త 14 అధ్యాయము 12వ వచనం చదవాలని ప్రభు మనం చేస్తున్నాను.
నేను తండ్రి యొద్దకు వెళ్ళుచున్నాను గనుక నేను చేయు క్రియలు నాయందు విశ్వాసముంచు వాడును చేయును, వానికంటే మరి గొప్పవి అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను.
వాడును చేయును, గొప్పయు అతడు చేయునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని ప్రభువే అన్నాడు. చూడండి ప్రియులారా, యేసు ప్రభు యందు మన విశ్వాసం ఉంది. మందిరానికి ముందు కొనసాగుతుంటున్నప్పుడు దేవుడు చేసిన అద్భుతాల కన్నా మరి గొప్ప కార్యాలు మన పట్ల జరగబోతున్నాయి. హల్లెలూయా. ఎన్ని బంధకాలు బంధించిన బంధకాలన్నీ తెంపుకొని ముందుకెళ్ళింది. అనేక ఆమె ఒక్క తెల్లింది నాన్న, చూడండి నాన్న, ఒక గ్రామం నుంచి ఒక్క తెల్లింది, కానీ కొన్ని గ్రామాలు ఎదుట కొన్ని లక్షల మంది ఎదుట దేవుడు ఆమె నిలబెట్టిండు మహిమకరంగా. హల్లెలూయా. ఆ రీతిగా దేవుడు నిన్ను నేడు నిలబెట్టునుగాక. హల్లెలూయా.